శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మత్కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమో నమః. దత్తస్వామి వారి అనుగ్రహంతో ఈరోజు మొదలుపెట్టి వీలున్నప్పుడల్లా కూడా మనం మన ఛానల్ ద్వారా sri guru charitra అనేటువంటి గ్రంథములోని అధ్యాయములను పరిపూర్ణంగా తెలుసుకునేటువంటి ప్రయత్నము చేద్దాము. ఇది ఎంతకాలము కొనసాగుతుంది, ఎన్ని రోజులు కొనసాగుతుంది అనేది దత్తుడి యొక్క అనుగ్రహం మీదనే, దత్తపాదములకే వదిలివేద్దాము. ఆయన అనుగ్రహించిన మీరు అనుగ్రహించినన్ని రోజులు పరిపూర్ణంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క దత్త చరిత్ర గ్రంథము అనేది అత్యంత శక్తివంతమైనది. దత్తానుగ్రహము కొన్ని వందల జన్మల పుణ్యఫలము ఉంటే తప్ప దత్తనామాన్ని మనం ఈ జన్మలో పలకలేము. అలాంటి దత్త చరిత్రను వింటున్నాము అంటే గురు అనుగ్రహము మన మీద పరిపూర్ణంగా లభిస్తున్నట్టే. కాబట్టి ఈరోజు మనం మొట్టమొదటి అనుగ్రహాన్ని ఆ దత్తానుగ్రహంతో ప్రారంభించుకుందాం. మొదటగా ఆ గణేశుల వారిని ప్రార్థించుకుందాము. విఘ్నాలు లేకుండా పరిపూర్ణంగా ముందుకు సాగాలి కదా. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మొదటి అధ్యాయము. శ్రీ నర శ్రీ నరసింహ సరస్వతి యతీశ్వరుల వారి మహిమలు లీలలు మిక్కిలి ఆశ్చర్యజనకంగా ఉంటాయి. త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామి nrusimha saraswati స్వరూపమున కామధేనువు వలె భక్తులకు కోరిన కోరికలనెల్లా కూడా తీర్చుచూ ఉన్నాడు. దృఢ విశ్వాసము ప్రజల హృదయమునందు చెరగని ముద్రయై రాణించుచున్నదంటే ఈ nrusimha saraswati స్వామిని నమ్మితే చాలు మన యొక్క కోరిక తీరుతుంది, మనకు కష్టం రాదు అన్న నమ్మకం ప్రజల్లో ఉన్నది. దత్తగురువు నేటికి కూడా భక్తులను రక్షిస్తూ ఉన్నాడు. ఆనాడెప్పుడు రక్షించడం కాదు, ఈనాడు కూడా రక్షిస్తూ ఉన్నాడు. ఆ యొక్క శ్రీవారి పాదుకలను సందర్శించి ఎందరో భక్తులు గొప్ప గొప్ప ఫలితాలను పొందుతూ ఉన్నారు. అలా సాధ్యం కాని వారు, అక్కడ దాకా వెళ్ళలేని వారు తమ తమ ఇంటి యందే మనసారా గురుదేవుణ్ణి ధ్యానించి ఆ పాదములను స్మరించి తమ యొక్క కష్టములను పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇష్టార్థములను బడయిచూ ఉన్నారు. అంటే అక్కడి దాకా ganagpuru దాకానో, kuruvapuram దాకానో, నరసోవాడి దగ్గర దాకానో వెళ్ళవలసిన అవసరం లేదు. శక్తి ఉంటే వెళ్ళవచ్చు, లేదా ఇంట్లోనే శ్రద్ధగా దత్తస్వామి పటాన్ని పెట్టుకుని ఆ పాదములను ధ్యానిస్తే చాలు సకల శుభాలు కలుగుతున్నాయి అని నమ్మకంతో చేసిన వారెందరో చెబుతూ ఉన్నారు. ఎలాంటి ఇష్టార్థములైనా కూడా స్వామి తీర్చుచున్నాడు. ఆయన ధ్యానించిన వారికి తీరని కష్టమనేది లేదు. పుత్రులు లేని వారికి సంతానము కలుగుతుంది. కూడుగుడ్డలకు కటకటలాడే వారికి ధనధాన్య సమృద్ధి, పెళ్లి కాని వారికి వివాహము, కుష్ఠురోగులకు కూడా సంపూర్ణ ఆరోగ్యము, శ్రమజీవులకు సుఖ సంపద. ఈ విధంగా ఒక్కట లెక్కలేనన్ని మహిమాన్వితమైనటువంటి అనేక లీలలను శ్రీ nrusimha saraswati స్వామివారు నిదర్శనముగా ప్రదర్శించక విన్నవాడై నామధారకుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు శ్రీక్షేత్ర గాణగాపురమునకు స్వామివారి పాదపద్మములను ధరించి సందర్శించి తరించాలి అనేటువంటి ఉద్దేశముతో తహతహతో పయనమయ్యాడు. నామధారకునకు శ్రీ దత్తాత్రేయుల వారిని గురుదేవులను చూడవలయను అన్న అభిలాష విపరీతముగా ఉన్నది. చింతాక్రాంతముగా ఉన్న అతని మానసము ఎందుకో నిర్మలముగా లేదు. దత్తుడి వైపు వెళుతున్నా కూడా, దత్తపాదుకలు సందర్శింపనికి వెళుతున్నా కూడా ఆ భక్తుడు నిశ్చింతగా ఉండకపోవడం అతనికి వింతగా అనిపించింది. అందుకు తనలో తాను ఇలా అనుకున్నాడట. ఎందుకంటే స్వామి దగ్గరికి వెళ్ళాలని తలంపు వస్తేనే మనసు శాంతిస్తుంది. అలాంటిది నీ దగ్గరికి రావాలని నేను ప్రయత్నం కూడా ప్రారంభించాను, ప్రయాణం కూడా మొదలుపెట్టానైనా కూడా నా మనసు ఎందుకు కల్లోలంగా ఉంది స్వామి? నీ పాద సంకీర్తన విశేషమైన సమస్త తాపములు పాపములు పతాపంచలుగుతాయి కదా, ఇది జగద్విదితమే కదా, మరి నాకెందుకు మానసిక ఉల్లాసము కలగటం లేదు? ఇది ఏమి విపరీతము? నేను మహాపాపిని అనుకుందునా? ఓ నేను మహాపాపినా, అందుకే నా మనసు ప్రశాంతంగా లేదా అంటే నీ చరణ రాజీవములను మనసారా ధ్యానించినంతనే పుణ్యశ్లోకుడనవుతున్నాను కదా. దత్తుని పాదాలు మనసులో ధ్యానించినంత మాత్రం చేతనే పాపాలన్నీ కూడా కలిగిపోతాయి. ఇక నాకు పాపాలు ఎక్కడివి? పోనీ దైవము నా ఎంత ప్రతికూలంగా అనుకున్నానమా? దైవము కోపము చేసినా కూడా గురువు శాంతిని అందించును కదా. గురువు కోపము చెందితే ఇబ్బంది, కానీ దేవుడు కోపము చెందితే ఏమి ఇబ్బంది అంటే, ఒకవేళ త్రిమూర్తులు కోపం చెందినా కూడా గురువు మన యందు అనుగ్రహమును కలిగి ఉంటే ఆ త్రిమూర్తుల కోపం మనల్ని చేరదు అని మనకు datta charitra మునుముందు అధ్యాయాల్లో తెలుసుకుంటాము. కాబట్టి మరి ఎందుకు నీకు నా యందు దయగలగలేదు? ధ్రువుణ్ణి, ప్రహ్లాదుణ్ణి, విభీషణుణ్ణి కృపతో బ్రోచి రక్షించినటువంటి కరుణామయుడువు నీవే కదా. దయాసపూరితమగు నీ చల్లని చూపులను నాపై ఒక్కసారి కలిగించు స్వామి, పూర్తిగా చూపు స్వామి. ఆ రోజు కదా ఈ జన్మనెత్తినందుకు ధన్యతగాంచినది. ఓ ప్రభు, సేవాధర్మమున నిన్ను మెప్పించజాలనైతిని. నేనేమి సేవ చేసి నిన్ను మెప్పించలేదు, నా యందు ఉపేక్ష అలా చేయలేదని తెలిసి తెలియని అజ్ఞానుడను స్వామి. పాలుద్రాగు పసికూనను కన్నతల్లియుడిలో చేర్చుకుని ముద్దాడి లాలించి పాలించట్లేదా? ఈ జగములకు కన్నతల్లి, తండ్రి, గురువు, దైవము నీవే గదా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నియంశములే గదా. దేవదేవోత్తమ, దేవతా సార్వభౌమ, పుత్రుడు దుర్మార్గుడవుట లోకమునందు పరిపాటే, కానీ తల్లి తనయునిపై దయచూపుట మానున. నీవు మా ఇలవేల్పువు. పెద్దలు నిన్ను సేవించి మా పెద్దలు నిన్ను సేవించి ధన్యత నిందినారు. మా పెద్దల సేవాధర్మమును పురస్కరించుకుని అయినా నన్ను దయచూపవయా. సేవకుల వంశమును పోషించుట ప్రభు ధర్మము కదా. మా వంశం వారందరూ కూడా నిన్ను సేవించినారు కదా. సేవకుల వంశాన్ని ప్రభు పోషించాలి కదా. మరి అలాగైనా సరే నన్ను సేవించే కదా. నువ్వు తల్లివి లోకాలకు, తల్లి హృదయంతో నన్ను అనుగ్రహించు, లేదా సేవకులను ప్రభువు పోషించాలి కాబట్టి ఆ యొక్క వంకుతోటైనా నన్ను అనుగ్రహించు. నీవు నీ భృత్య వర్గమునకు చెందినవాడను నేను. మనకు ఒక అనుబంధం కూడా ఉన్నది స్వామి, భృత్యవర్గమునకు చెందిన వాడిని. కాబట్టి నన్ను నిరాదరించుట నీకు పాటి కాదు. ఏ విధంగా చూసినా కూడా నన్ను వదిలేయడానికి వీలు లేదు. దిక్కు లేని వారికి దేవుడే దిక్కు కదా. దీనవత్సలుడవని బిరుదు వహించినందులకు నా వంటి దీనులను కా రక్షించుట న్యాయమే సుమా. పోనీవన్నీ కాదయా అంటే దీనవత్సలుడని పేరుంది కదా నీకు, నేను దీనుండే కదా, నన్ను రక్షించు. ఆ విధంగానే నీ పేరు నిలుపుకో. ఏమాత్రం న్యాయం కాదు నన్ను వదిలివేయడం. నా దీనాలాపములు కఠిన కర్కశ పాషాణమును సైతము ద్రవింపజేయుచుండ నాపై నీకింకా జాలి కలగలేదా స్వామి? నీవేడ ఉన్నావయా? నీవు సర్వాంతర్యామివి కదా, ఎందుకు నా మొరను ఆల ఆలకించటం లేదు అని పరిపరి విధములుగా పరితపించిపోయినాడు నామధారకుడు. అలా పరితపిస్తూ గాణగాపుర మార్గ మధ్యమున నిశ నిరాశాపూరిత నీరసనయనములచే సొమ్మసిల్లి పడిపోయాడు. లేగదూడ అంబారవమున విన్న గోమాత వలె దత్త భగవానుడు ఆ యొక్క భక్తుని మాటలు విని రయ్యున వేగమున వచ్చి భూమిపై పడి ఉన్నటువంటి నామధారకునకు స్వప్న సందర్శనాన్ని ఇచ్చినాడు. ఇచ్చి అభయప్రదానము చేసి ఆ విప్రునికి ఆనందమునకు అవధులు లేకుండా చేసినాడు. సంతసము మితిమీరి స్వప్నావస్థ ఎందే సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించినాడు. భగవంతుని శ్రీపాదరజమును శిరసమును దాల్చి బ్రహ్మానందమనుభవించినాడు ఆ నామధారకుల వారు. ఆ తర్వాత జరిగినటువంటి విశేషములన్నీ కూడా రెండవ అధ్యాయంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అధ్యాయంలో నామధారకుడికి దత్తాత్రేయుల వారు ఇచ్చినటువంటి స్వప్న దర్శనము మనం తెలుసుకుందాం. ఎంతోమంది స్వప్న దర్శనం ఇచ్చాడండి. Guru charitra పారాయణ శ్రద్ధగా ఏడు రోజులు పారాయణ చేస్తే వారికి స్వప్న దర్శనం అనేక మందికి ఇవ్వడం జరిగినది. దత్తా దత్తా అనే ఆర్తితో త్రికరణ శుద్ధిగా పిలిస్తే స్వామి స్వప్న దర్శనం ఇచ్చి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఆ విధంగా దత్త చరిత్రను అందరూ కూడా చదవండి, శ్రద్ధగా వినండి. దత్తానుగ్రహం ఉంటే మనం పూర్తి చేసుకుందాం. ఇప్పుడు ఉందో లేదో తెలియదు నాకు, ఎంతవరకు అయితే అంతవరకు వస్తాయి. కొన్ని అధ్యాయం మొత్తం పూర్తి చేయాలని నాకు ఉన్నది. తర్వాత దత్తదయ, మన సంకల్పాలు ఏపాటివి, దత్తుడి అనుగ్రహం ఉండాలి. కానీ చూద్దాం. వినేటువంటి భాగ్యం మీకు, చెప్పేటువంటి అదృష్టం నాకు ఉంటే ఖచ్చితంగా పూర్తి దత్తాత్రేయ చరిత్రను ప్రారంభిద్దాం. ఇది దత్త చరిత్రలో మొదటి అధ్యాయం. ఇంతటితో మొదటి అధ్యాయం పూర్తయినది. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. sripada sri vallaba నృసింహ సరస్వత్యై నమో నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమో నమః. శ్రీ నరసింహ సరస్వతి స్వామినే నమో నమః. స్వస్తి.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.